అందరికీ నమస్కారం అండి. మరి Tenali Ramakrishna kathalu చెప్పుకుంటున్నాం కదా మరి మనము. అది అక్కడ ఒక చిన్న సంఘటన. తెనాలి రామలింగడు అమ్మిన గుర్రం. తెనాలి రామలింగడు మరి ఒక వ్యక్తి కలిసి ఇద్దరు కలిసి గుర్రాన్ని అమ్మడానికి సంతక సంతకు వెళ్ళారు. రామలింగ కవి ఏం చెప్పాడంటే, నా పిల్లిని మూడు వందల కాసులు కొంటే గుర్రాన్ని ఒక కాసుకిచ్చి అమ్మేస్తాను అని చెప్పాడు. చెప్తే అక్కడికి ఒక వ్యక్తి వచ్చి, ఏమిటో వింత వ్యాపారంలో ఉందే అని అనుకుని ఒక అతను వచ్చి గుర్రాన్ని పిల్లిని కొనుక్కుని వెళ్ళిపోయాడు. ఇదిగో కిషోర్, నీకు చేరవలసిన ఒక బంగారు కాసు అని చెప్పేసి రామలింగ కవి కిషోర్ల చేతిలో ఒక కాసు మాత్రమే పెట్టాడు. అప్పుడు కిషోర్ ఇలా అంటున్నాడు, అనుకుంటున్నావు నువ్వు, నేను నీకు వంద కాసులు ఇచ్చాను నేను, నువ్వేమిటి ఇప్పుడు నాకు ఒక కాసు మాత్రమే నా చేతిలో పెడుతున్నావు, నీతో పాటు యాభై కాసులు వడ్డీ కూడా ఇవ్వాలి నువ్వు నాకు, ఏమనుకుంటున్నావు ఏమిటి, నాకు ఒక కాసు ఇచ్చి నన్ను పంపిస్తున్నావు అని అడిగాడు. నువ్వు నాకేమన్నావు, గుర్రం ఏ డబ్బులకైతే అమ్ముడవుతుందో ఆ డబ్బులే నాకు కావాలన్నావు కదా, మరి మళ్ళీ నువ్వు ఇలా మాట్లాడుతున్నావేమిటి అని కిషోర్ని రామలింగడు అడిగాడు. నువ్వే చూసావు కదా, ఒక కాసు బంగారానికి గుర్రాన్ని అమ్మాను, ఆ డబ్బులే నీ చేతిలో పెట్టాను, ఇంకేమిటి అన్నాడు రామలింగ కవి. రామ, నేను నీకు ఇచ్చిన వంద కాసు బంగారంలో నాకు ఇవ్వవయ్యా అని అంటే, నువ్వు ఎలా చెప్పావు నేను అలాగే చేశాను అనేసరికి కిషోర్ అనుకున్నాడు, అయ్యో నేను చాలా మోసపోబడ్డానే అని అనుకున్నాడు. ఏమన్నా గొడవ చేసావనుకో రాయల వారితో ఈ విషయం అంతా చెప్పేస్తాను అని కిషోర్ని బెదిరించాడు. బెదిరించడంతోనే కిషోరు, అమ్మో రాయల వారితో చెప్తారా, రాయలవారు చెప్తే రామలింగడు ఏం చెప్తే అదే కరెక్ట్ అంటారు కదా ఆయన, ఇంకెందుకులే అని ఊరుకున్నాడు కిషోర్. వేరే దారి లేక కిషోరు ఆ ఒక్క కాసునే తీసుకుని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడు. మరొక చిన్న సంఘటన ఏమిటంటే తెనాలి రామలింగడి ఢిల్లీ ప్రయాణం. తెనాలి యొక్క రామలింగ తెనాలి యొక్క తెలివితేటలు అందరికీ తెలిసినవే. మొత్తం ఊరంతా పాకిపోయింది. ప్రతి చోట కూడా తెనాలి గురించి చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు. అలాంటి సమయంలో బాబర్ అనే ఆయన అతను ఏం చేశాడంటే, ఒకసారి తెనాలి రామలింగని కలుసుకుందామని అనుకున్నారు. అనుకోగానే ఒక తడవనే ఒక లేఖను పంపించారు. మీ రామలింగ కవిని మా దేశాన్ని పంపించండి అని అన్నారు. అనగానే రాయలవారు ఇలా చెప్తున్నారు. కృష్ణదేవరాయలు ఆ లేఖ చదవగానే చాలా సంతోషపడ్డారు.
అమ్మా, బాబర్ చక్రవర్తి గారు నిన్ను చూడాలనుకుంటున్నారు. ఆయన దగ్గర నుంచి కనీసం నువ్వు ఒక వంద కాసులైనా తీసుకుని రావాలి అని రామలింగ కవికి చెప్పేసరికి తెనాలి రామలింగడు అలాగే ప్రభు, అలాగే చేస్తాను అని బయలుదేరాడనమాట. ఒక విషయం చెప్పాడు రామలింగ కవి. మన రాజ్యానికి గొప్ప పేరు తీసుకొస్తాను, ఎన్నో రంగ్ కొన్ని రకాల నాణాలతో మీకు ఇక్కడికి వస్తాను అని చెప్పి సెలవు తీసుకుని బాబర్ దగ్గరికి వెళ్ళారు మన తెనాలి రామలింగ కవి. బాబరు ఏం చేశారంటే, మన దేశానికి తెనాలి రామలింగ కవి వస్తున్నాడు, ఆయన ఎన్ని రకాలుగానో ఎన్నో విన్యాసాలు చేస్తూ జనాలందరినీ నవ్విస్తూ ఉంటాడు. కానీ మీరెవ్వరూ ఆయన ఏమి చేసినా కూడా నవ్వకుండా మాట్లాడకుండా మీరు అట్లా కూర్చోవాలి. అలా ఎవరన్నా నవ్వినట్లయితే కనుక వాళ్ళకి పెద్ద పనిష్మెంటే ఉంటుంది అని సభలో ఉన్న అందరికీ చెప్పారనమాట. చెప్పడంతోనే అందరూ కూడా రామలింగ కవి వచ్చాడు. రామలింగ కవి ఎన్నో రకాలుగా ఎన్నో విన్యాసాలు చేస్తూ వాళ్ళందరినీ నవ్వించడానికి ప్రయత్నించాడు. కానీ ఒక్కళ్ళు కూడా ఆయన్ని చేసిన ప్రయత్నాలన్నీ విఫలమైనవి. ఎవ్వరు కూడా ఒక చిరునవ్వు కూడా నవ్వకుండా ఊరుకున్నారు. రామలింగడు అయోమయంలో పడ్డాడు. ఏమిటి వీళ్ళందరూ ఒక్కన్ని ఇన్ని రకాలుగా నేను చేస్తున్నా కూడా ఒక్కళ్ళు నవ్వలేదేంటి, ఎందుకు ఇలా చేస్తున్నారు అని అనుకున్నాడు. ఏంటి నాకు బహుమానం రాకుండా పోతుందా మరి? మన రాయలవారు ఏం చెప్పారు? నువ్వు అక్కడి నుంచి ఎంతో బహుమానాలు తేవాలని చెప్పారు, ఏం జరుగుతుంది ఇక్కడ అని తనలో తాను అనుకున్నాడు. నేను ఒక మంచి ఉపాయం ఆలోచించాలి అని అనుకున్నాడు. అనుకుంటే మర్నాడు బాబర్ గారు తన తోటలో విహారిస్తూ ఉన్నారు. అలా విహరిస్తూ ఉండగా ఒక వృద్ధుడు గుంట తవ్వడం చూశాడు బాబర్ గారు. నమస్కారం పెద్దాయన గారు, ఏమిటి ఇంత పెద్ద వయసులో మీరు ఇంత కష్టపడి గొయ్యం తీసి తవ్వుతున్నారు ఎందుకు అని అడిగాడు. మహారాజా, నేను ఈ మామిడి మొక్కను నాటుతున్నాను అనేసరికల్లా రాజు అంటున్నాడు, ఏమిటి నువ్వు చాలా మూర్ఖుడిలా ఉన్నావే అన్నాడు. మొక్క పెద్దదయ్యి పళ్ళు ఇచ్చే సమయానికి నువ్వు జీవించి ఉండవు కదా, ఎందుకు ఇలా మొక్కను పోతున్నావు అని ప్రశ్నించాడు బాబర్ గారు. చాలా మంచి మాట చెప్పారు మహారాజా. మరి మన పూర్వీకులు ఎప్పుడో నాటిన మొక్కలు మనకి ఇప్పుడు ఫలాలు ఇవ్వట్లేదా, పళ్ళు తయారవ్వట్లేదా? మరి మనము ఆ పళ్ళను తింటున్నాము ఎంతో ఆనందంగా. ఇప్పుడు నేను మొక్కలు నాటినట్లయితే నా మనవలు కొన్ని సంవత్సరాల పైగా వాళ్ళు కూడా తింటారు కదా, ఆ ఉద్దేశంతోనే ఇక్కడ నేను మొక్కలు నాటుతున్నాను అని అన్నాడు. చాలా తెలివైన వాడి ఉన్నావు అయినావు, ఎందుకంటే ఎప్పుడో పెరిగే మొక్క కోసము నువ్వు ఇప్పుడు నీ మనవల కోసము ఇలా మొక్కను నాటుతున్నావంటే నేను నువ్వు చాలా గొప్పవాడివే అని అనుకుని ఏం చేశాడంటే అతను చేతిలో కొన్ని నాణాలు, బంగారు నాణాలు ఉండగా బహుమతిగా ఆ ముసలతనికి ఇచ్చాడు మన బాబర్ గారు. ధన్యవాదాలు మహారాజా, ఏదైనా ఒక మొక్కను నాటి దాని ఫలాలు అందుకోవాలంటే ఎన్నో సంవత్సరాలు ఆగాలి, కానీ నేను మొక్క నాటిన తక్షణమే నాకు బంగారు కాయలను ఫలాల రూపంలో నాకు బాగా అందాయే అన్నాడు. ఇలా అంటున్నారు, నువ్వు చాలా తెలివిగా మాట్లాడుతున్నావే, ఇదిగో ఇంకో సంచి నిండా వంద బంగారు కాసులు అని బహుమానంగా అతనికి ఆ పెద్ద ఆయనకి ఇచ్చాడు. వాడికి ఫలాలు దక్కుతాయి అని అంటారు, కానీ నేను మొక్క నాటిన వెంటనే నాకు రెండుసార్లు బహుమానంగా మీరు నాకు బంగారు కాయిన్లు ఇచ్చారు. కాదు, నీకు ఇంకో సంచి నిండా కూడా బంగారు కాసులు ఇస్తాను అన్నాడు బాబర్. వెంటనే ఆ ముసలి వేషంలో ఉన్న మనిషి తన యొక్క రూపాన్ని చూపించాడు. అతను ఎవరో కాదు, మన తెనాలి రామలింగ కవి మాత్రమే. ఓ రామలింగ, నువ్వా ఇలా వేషం వేసుకొచ్చావా, ఎందుకు ఇలా వేషం వేసావు అని అడిగితే రామలింగ గారు చెప్తున్నాడు, మా మహారాజు గారు మీ దగ్గర నుండి కొన్ని బంగారు కాసులన్నా బహుమతిగా తెచ్చుకోవాలని చెప్పారు. రామలింగుడు అంటున్నాడు, ఆహా, మా రాయలవారు చెప్పిన విధంగా కాకుండా నాకు ఒక్కసారి ఒక సంచి నిండా కాయిన్స్ కాదు, మూడు సంచుల నిండా చాలా కాయిన్స్ వచ్చాయి అని చాలా సంతోషపడ్డాడు. మరి ఈ విధంగా బాబా నుండి మన రామలింగ కవి ఎన్నో రకాల బహుమానాలు తీసుకుని శ్రీకృష్ణదేవరాయ దగ్గరికి వెళ్ళి సంతోషంగా విషయాన్నంతా వివరించి చెప్పారు. రాయలవారు విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించే కాలంలో అక్కిశెట్టి అనే ఒక శెట్టి ఉన్నాడు. అతను ఏం చేసేవాడంటే గుగ్గళ్ళని అమ్ముకుంటూ ఉండేవాడు. రాజ్యంలో ఇరుగు పొరుగు వాళ్ళు వెళ్తూ వస్తుండగా అక్కడ అక్కిశెట్టి గుగ్గుళ్ళు తీసుకొచ్చి అమ్ముతూ ఉండేవాడు. చాలామంది పండితులు రాయలవారి ఆస్థానానికి వెళ్ళి వాళ్ళు మంచి మంచి కవిత్వాలు చెప్పి ఎన్నో రకాల బహుమతులు తెచ్చుకుంటున్నారు. వాళ్ళకి తీరని కోరికంటూ లేకుండా పోయింది. అక్కిశెట్టి ఏమనుకునేవాడంటే, నాకు కూడా కవిత్వం వస్తే నేను కూడా వెళ్ళి రాజుగారికి రెండు పద్యాలన్నో చెప్పి దాని ద్వారా కూడా నేను కొంచెం డబ్బులు సంపాదించవచ్చు కదా అని అనుకున్నాడు. కానీ వాడికి ఒక అక్షరం ముక్క కూడా రాదు. అంటే చిన్నప్పటి నుంచి ఏమీ చదువుకోలేదు. ఏమీ చదువుకోని వాడికి ఎలా వస్తుందండి కవిత్వము మరి?
వాడికి కవిత్వం నేర్చుకోవాలని చాలా కుతూహలంగా ఉంది. వచ్చిపోయే వాళ్ళ అందరినీ కూడా అడుగుతున్నాడు, నాకు కొంచెము కవిత్వం నేర్పించండి, ఎలా చెప్పాలో చేయాలో నేర్పించకూడదా నాకు అంటే ఎవరు కూడా అతని మొహం కూడా చూడకుండా పారిపోతున్నారు అందరూ కూడా. ఎందుకంటే అతనికి ఏమీ రాదు, ఏమీ చదువుకోలేదు కాబట్టి. అష్టదిగ్గజాల కవుల్లో ఒక రామలింగ కవి ఉన్నాడు కదా, ఆయన్ని అడిగితే నాకేమన్నా కవిత్వం నేర్పిస్తాడేమో, నేర్పితే ఈ రామలింగ కవి నాకు నేర్పించాలి, ఇంకెవరు వీళ్ళు నేర్పించేలా లేరు, ఇంకా నేనే అతన్ని పట్టుకుని ఎలాగైనా సరే నేర్పించమని బతిమాలాలి అని అక్కిశెట్టి అనుకున్నాడు. తెనాలి రామలింగ కవి ఆస్థానం అటువైపుగా వెళ్ళడము అక్కిశెట్టి చూశాడు. చూసి రామలింగ కాళ్ళ మీద అక్కిశెట్టి పడ్డాడు. పడిన వెంటనే రామలింగ అడుగుతున్నాడు, ఏమిటి నీకు ఏమి కావాలి అని అడిగాడు. అప్పుడు అక్కిశెట్టి ఇలా అంటున్నాడు. అక్కిశెట్టి రామలింగని బతిమాలేశాడు, కాళ్ళ ఎలా పట్టుకున్నాడు. నాకు ఎలాగైనా కొంచెం కవిత్వం నేర్పించండి అని అడిగాడు. అప్పుడు రామలింగ అంటున్నాడు, నీకు కవిత్వం రావాలి అంటే నువ్వు ఆరు బయట వెన్నెల్లో సాయంత్రం పూట రాత్రిపూట కూర్చుని చూస్తూ ఉంటే నీకు అదంతట అదే వస్తుంది అని ఒక చిన్న ఆలోచన చేశాడు. ఆకాశంలో నక్షత్రాలు ఉన్నాయి, చెట్లు తర్వాత నక్షత్రాలు ఉన్నాయి, సూర్యుడు చంద్రుడు అనేక రకాలు ఉన్నాయి. చుట్టుపక్కల చూస్తుంటే అనేక మొక్కలు అన్నీ కూడా ఉన్నాయి. వాటిని చూస్తూ ఉంటే ఏదో రో ఏదో ఒక రోజున నీ కవిత్వం రాకపోదు అని చెప్పాడు. కవికి అలా చెప్పి తన ఆస్థానానికి వెళ్ళిపోయాడు. ఇంకా అక్కిశెట్టి ప్రతిరోజు కూడా సాయంత్రం పూట చెట్ల వంక, చేమల వంక, చంద్ర చంద్రబింబం వంక అన్నిట్లో ఉంటూ అలాగా చూస్తూ కాలక్షేపం చేస్తున్నాడు. రామలింగ కవి చెప్పిన మాట ప్రకారము అతని ప్రకృతిని చూస్తూ నేను ఎప్పుడూ కవిత్వం చెప్పగలుగుతానా అని ఆలోచిస్తూ అలాగే చూస్తున్నాడు. రాజవీధుల్లో గుగ్గిళ్ళన్నీ అమ్మేసి మిగతా ఇంటికి పట్టుకొచ్చి కూర్చున్నాడు. బయట ఒక మంచం వేసుకుని అక్కడ వెల్లకిలా పడుకున్నాడు మన అక్కిశెట్టి గారు. ఆకాశంలో పున్నమి చంద్రుడు వెండి గిన్నెలా కనిపించాడు అక్కిశెట్టికి. అక్కిశెట్టికి కవిత్వం వచ్చింది. ఏం చెప్పాడో తెలుసా? పున్నమి వెన్నెల కాసేగా. వెంటనే ఆ మాట అలా అనేసరికి అతనికి ఆశ్చర్యం వేసింది. ఏమిటి నేను ఇలా కవిత్వం చెప్పగలుగుతున్నానా అనుకున్నాడు. పాండురంగస్వామి గుడికి వెళ్ళి పాండురంగస్వామితోటి, స్వామి నా కవిత్వం వస్తే కనుక నేను ప్రతిరోజు నీ గుగ్గిళ్ళు పెడతానే అని అనుకున్నాడు. బయటకు వస్తుండగానే అతనికి ఒక పొన్న చెట్టు మీద ఒక కోయిల కూసింది. లైన్ ఏంటంటే పొన్నపై చెట్టుపై కోయిల కూసేగా అని అన్నాడు. లేచిన దగ్గర నుంచి ఎవరి ముఖం చూశానో, నా కవిత్వము భలే వచ్చేస్తుంది అని అనుకున్నాడు. ఇంటికి తిరిగి వచ్చి తను ఆ గుగ్గిళ్ళు అమ్ముతున్నాడు కదా, మిగిలిన గుగ్గిళ్ళను తిందామనుకుని దాని మూత తీసేసరికి అక్కడ ఏమైందంటే గుగ్గిళ్ళన్నీ కూడా పాసిపోయినాయి. అప్పుడు ఏమంటున్నాడంటే, అంగట్ల గుగ్గిళ్ళు పాసెగా పాసెగా అని అన్నాడు. ఓ పాదం చెప్పగలిగితే పద్యం పూర్తవుతుంది, అంటే ఒక పద్యానికి నాలుగు లైన్లు ఉంటాయి కదా మరి అని అక్కిశెట్టి అనుకున్నాడు. నాలుగో లైన్ ఏం చెప్దాం అనుకుంటే వాడికి ఎంతకి బుర్ర ఎక్కించుకున్నా తెలియట్లే. అప్పుడు అక్కిశెట్టి ఏం చేశాడంటే రామలింగ కవి ఇంటికి వెళ్ళి, అర్ధరాత్రి అవుతుంది ఆ సమయంలోనే ఆ ఇంటికి వెళ్ళాడు. నేను మూడు పదాలకి మూడు లైన్లు చెప్పేశాను, నాలుగో పాదం చెప్పాలి, కొంచెం నాకు నేర్పించరా, ఎలా చేయాలో చెప్పరా అని అడిగాడు. నువ్వు ఎలా చేసావో చెప్పు అని అనగానే అక్కిశెట్టి అంటున్నాడు, పున్నమి వెన్నెల కాసేగా, పై కోయల కూసేగా, అంగట్లో గుగ్గుళ్ళు పాసెగా అన్నాడు. అలా అన్నంతోనే రామలింగ కవి ఏమన్నాడంటే, అక్కశెట్టి ముండా మోసేగా అని అన్నాడు. రామలింగ కవి ఆ పద్యాన్ని పూర్తి చేసి వెళ్ళి పడుకున్నాడు. అక్కడి నుండి అప్పటి నుండి అక్కిశెట్టి కవిత్వాలు ఏమీ మనకొద్దు, హాయిగా నా గుగ్గిళ్ళనైనా నమ్ముకుని నా జీవనాన్ని పోషించుకుంటానని చెప్పేసి కవిత్వాలు వద్దు ఏమీ వద్దు అని చెప్పేసి మామూలుగా ఊరుకున్నాడు. మరి మన రామలింగ కవి చమత్కారం మరి ఇలాగే ఉంటాయి. మరి TELUGU VAARI DEEPAKANTHIకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి. మరి లైక్స్ ఇవ్వడం మర్చిపోకండి.